హలో ఆల్, అందరికీ నమస్కారం. Welcome to Sudha Abhiruchulu. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ ముక్కల ఊరగాయ చూపించబోతున్నాను. అది కూడా మా అమ్మమ్మ గారి స్టైల్లో. మీరు ఇంతకుముందు ఎప్పుడూ ఊరగాయ పెట్టకపోయినా ఫస్ట్ టైం పెట్టాలన్నా నేను చెప్పే ఈ పక్కా కొలతలతో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మీరు ఊరగాయ పెట్టడంలో ఎక్స్పర్ట్ అయిపోతారు. అంతేకాకుండా ఈ విధానంలో పెట్టడం వలన మామిడికాయ ముక్క మెత్తగా అవ్వకుండా ఏడాదంతా ఊరగాయ ఒకే రుచి కలిగి ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ ఊరగాయ తయారీ విధానాన్ని చూసేద్దామా? Let's get into the process. ముందుగా మామిడికాయ ఊరగాయ కోసం నేను ఇక్కడ ఒక మూడు కేజీల ఊరగాయ మామిడికాయలను తీసుకుంటున్నాను. వీటిని బాగా కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి ఆరబెట్టుకోవాలి. ఊరగాయలు పెట్టేటప్పుడు ఎప్పుడైనా మనం వాడే కత్తిపీటలు, బౌల్స్, జాడీలు, ముఖ్యంగా చేతులు ఎప్పుడూ డ్రైగా ఉండేలా చూసుకోవాలి. వీటిలో ఏ ఒక్కదానికైనా తేమ ఉన్నట్లయితే మన శ్రమ, ఖర్చు రెండు బూడిదలో పోసిన పన్నీరే. అందుకే ఊరగాయలు లేదా పచ్చళ్ళు పెట్టేటప్పుడు ప్రతి స్టెప్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇప్పుడు మనం మామిడికాయలను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం మొట్ట తగిలేలా చివరి వరకు కట్ చేయకుండా కాస్త కండ మొట్టకు ఉండేలా చూసుకోవాలి. ఇది వేస్ట్ అవ్వకుండా దీనితో మనం రోటి పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ ప్రాసెస్ మొత్తం గిన్నె కొలతలతో చూపిస్తున్నాను. నేను ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ముక్కలు ఈ గిన్నెతో ఖచ్చితంగా ఎనిమిది గిన్నెలు ఉన్నాయి. సో మిగతావన్నీ నేను ఈ గిన్నెతోనే కొలుచుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఊరగాయ కోసం ఆవాలు, మెంతులు కాస్త వేయించి పొడి కొట్టుకోవాలి. ఇందుకోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్న గిన్నెతో ఒక త్రీ బై ఫోర్త్ గిన్నె ఆవాలను తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆవాలు మరీ చిటపటలాడేంత వరకు వేయించకూడదు. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి చల్లార్చుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మెంతులు మరీ ఎక్కువగా వేసుకోకూడదు, అలా చేస్తే ముక్క త్వరగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఆవాలు, మెంతులు పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ను తీసుకొని ఆవాలు, మెంతుల్ని యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఫైన్గా మిక్సీ పట్టాక ఆవాలు, మెంతుల పొడిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి త్రీ కప్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నువ్వుల నూనెను యూస్ చేస్తున్నాను. మీరు దీని ప్లేస్లో శనక్కాయ నూనె యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడయ్యాక, అదే పొగ రావడం స్టార్ట్ అయ్యాక స్టవ్ ఆపేసి ఒక రెండు మూడు నిమిషాల తర్వాత ఆవాలు ఒక రెండు టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. తరువాత ఒక ఆరు ఏడు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి.
తరువాత మనం ఒక హాఫ్ కప్ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వేసినప్పుడు నూనె చిటపటలాడుతుంది, జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే కరివేపాకు వేస్తూనే పైన ఏదైనా మూత వెంటనే పెట్టేసేయండి. దీనివల్ల ఆయిల్ చుట్టుపక్కల పడకుండా ఉంటుంది. అంతేకాకుండా కరివేపాకు వేసినప్పుడు నూనె కొంచెం పొంగుతుంది. సో మనం క్వాంటిటీని బట్టి కొంచెం పెద్ద ప్యాన్ తీసుకోవాల్సి ఉంటుంది, లేకపోతే ఆయిల్ స్పిల్ అయ్యే ప్రమాదం ఉంది. తరువాత మనం ఈ ఆయిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ మనం ఒక పెద్ద బౌల్ని తీసుకొని అందులో వన్ కప్ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. ఇది ఇంట్లోనే ఎండుమిర్చిని ఎండబెట్టి మిషన్ పట్టించిన కారం పొడి. ఇది కారం బాగానే ఉంటుంది. అదే మీరు బయట కొన్న కారం పొడి ప్యాకెట్స్ యూస్ చేస్తే ఒక పావు కప్ ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వన్ కప్ కల్లు ఉప్పుని తీసుకొని ఈ విధంగా మిక్సీ పట్టించి యాడ్ చేసుకోవాలి. ఇవి అన్నీ బాగా కలిసేలా ఒక గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలలో పూర్తిగా చల్లారిన ఆయిల్ని ఒక మూడు లేదా నాలుగు గరిటెల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ముక్కలకు అంతా ఆయిల్ బాగా పట్టేలా చేత్తో కానీ గరిటెతో కానీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేయడం వలన ముక్క త్వరగా మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న అన్ని పొడుల మిక్చర్లో కొన్ని కొన్ని మామిడికాయ ముక్కలను తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలకు ఈ పొడి అంతా బాగా పట్టేలా కలిపి ఒక సపరేట్ బౌల్లో వేసుకోవాలి. మీరు ఒకేసారి మామిడికాయ ముక్కలు వేసైనా కలుపుకోవచ్చు. బట్ ఈ విధంగా కొన్ని కొన్ని ముక్కలు తీసుకొని చేయడం వల్ల ప్రతి ముక్కకి కారం ఉప్పు బాగా పడుతుంది. ఈ విధంగా మిగతా ముక్కలన్నిటికీ కారం పట్టించి ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఈ పొడిని కూడా మామిడికాయ ముక్కల్లో వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మనం తెల్లవాయలను ఒక త్రీ బై ఫోర్త్ కప్ తీసుకోవాలి. ఇక్కడ మనం సగం తెల్లవాయలను క్రష్ చేసి సగం క్రష్ చేయకుండా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా క్రష్ చేయడం వల్ల ఊరగాయకు మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇప్పుడు అన్నీ కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ మనం చల్లార్చి పెట్టుకున్న మిగిలిన నూనెను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతే, ఆల్మోస్ట్ మామిడికాయ ఊరగాయ ప్రిపరేషన్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ జాడీ కానీ తీసుకొని ఈ ఊరగాయను ట్రాన్స్ఫర్ చేసి మూత పెట్టి ఒక రెండు రోజుల పాటు కదపకుండా పెట్టుకోవాలి. మూడవ రోజు మనం మూత ఓపెన్ చేసి గరిటెతో ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఊరగాయ టేస్ట్ని చూసుకోవాలి. కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేయాలంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేసేయచ్చు. ఇక్కడ నాకు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి.
ఇక్కడ నేను రోజువారీ వాడకం కోసం ఒక చిన్న జార్లో ఊరగాయని తీసి పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీరు తక్కువ క్వాంటిటీ పెట్టినప్పుడు ఊరగాయ కలర్ చేంజ్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు. అంతే, ఎంతో టేస్టీగా ఉండి ఏడాదంతా నిల్వ ఉండే మామిడికాయ ఊరగాయ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో అప్పుడే పెట్టిన మామిడికాయ ఊరగాయ కాస్త నెయ్యి యాడ్ చేసి కలిపి తింటూ ఉంటే అబ్బా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మరి మీరు కూడా ఈ ఎంతో టేస్టీ మామిడికాయ ఊరగాయను ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండే.